దండలు ఊరికి అట్లా అందరు పట్టుకొని ఆ పాప ఐదు మంది పట్టుకుని ఆ పాప మీద లేదు.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు.
కొంచెం దండేసినాక ఒడి ఒడిలో పోసినాక దోశ
లే మీ లైన్ నేను ఎందుకు లైన్? మీరు ముగ్గురు, ఆడ ముగ్గురు, మీరు ఆయన ఇద్దరు, నాకు ముగ్గురు, నలుగురు, ఐదు.
దండ తీసుకోండి అందరి చెల్లులు పక్కన పెట్టుకోండి, మా తొక్కుకునేరు.
సెల్లులు తీయాలి, సెల్లులు పంపకు.
ఐదు మంది పట్టుకోండి దండలు.
పట్టుకుంటా పట్టుకుంటాను.
ఎట్టేయాలి అది
దమ్మా దానికి లేవి.
నాకు టీచర్లేమ్మా.
పట్టుకో.
అట్లా ఊరికే అట్లా అంతే, అట్లా అట్లా అనుకొని అట్లా అందరు అట్లా
పట్టుకో, ఐదు మంది పట్టుకోని.
అందరు పట్టుకొని అట్లా
బాగా జడ తీసి బాగా.
ఊళ్ళోకి ఏమేమి పంపించినారో అవి కొన్ని పెట్టి దోశలు పెట్టి.
అవన్నీ నువ్వు పెట్టాలా?
నాకు బాగా నాకు
నేను పెట్టద్దు, నాకు బిడ్డ అవుతుంది.
ఏం కాదు దాంట్లో
బిడ్డ వేయకూడదు, బిడ్డకి వేయకూడదన్నా, పెట్టకూడదు.
బిడ్డకు పెట్టద్దు నేను. అవన్నీ మీరు వేయాలి మామ వాళ్ళు. నాకు బిడ్డ అయితే ఇక నేనెట్టు వేయాలా?
ఏందని పావు కేజీ పావు కేజీ తెచ్చుకోలే. ఏది ఓ పిల్లోడు తింటాడు.
ఈ
రా ఇళ్ళకి రండి.
కవర్ తీలేనా?
కవర్ తీసి పెట్టాలి.
తాంబూలం
అదే తాంబూలం పెట్టారు.
తమ్ముడు ఇద్దాంలే.
ఆ, కవర్ తిన్నది, కవర్ తీసి
కవర్ తీలేనా?
కాబట్టి
దాంట్లో ఆ క- అన్ని కవర్లు తీసి పెట్టారు.
ఇది మామూలుగా అట్నే ఇప్పుడు మీరు ఇచ్చినట్టే ఇప్పుడు తాంబూలంకే
ఇప్పుడు మూడు ఆకులు, రెండు పళ్ళు. మూడు ఆకులు ఇవ్వాలి.
మూడేనా ఇప్పుడు మీరు ఎట్లా ఇచ్చినారు అట్నే ఇవి.
జరిగిన తర్వాత తెచ్చినారన్న.
ఏంది ఒకటి
అదే నేను అంటుంది ఒళ్ళో పెట్టినాక ఇవి
దోశ తీలే, మొగలో పెట్టుకో అట్లా అట్లా.
అవి ఒళ్ళో పెట్టుకోమా, ఆట ఒళ్ళో పెట్టుకో.
ఇంకా అంతే.
దోశ పెట్టారు
ఇంకా దోశలు బాగా పెట్టు.
ఏయ్ ఇట్ట
దా
నువ్వు మొక్కల మీద కూర్చోనా?
ఇదే మామూలు చెప్తాను.
ఆహా, ఇట్ట ఇట్ట పెట్టు బాగా ఎడల్పుగా.
వద్దులే, పెట్టుకో, ఎడల్పు పెట్టుకో.
కూర్చొని ఆకు
ఆకులు
ఇట్ట ఇట్టమ్మా, ఇట్ట జాపు చక్కగా పెద్దగా.
చూపిస్తా.
చేతి పెట్టినా
అట్ట ఇట్ట కాదు, ఇట్ట పెట్టాకు, వాళ్ళు చెప్తారు ఇట్ట పెట్టాకు, ఇట్ట చక్కగా ఇట్ట పెట్టాలి.
ఇట్లా అట్లా చూడు
అట్ట పెద్దగా పెట్టు, ఇంకా కొంచెం గ్యా- గ్యాప్ పెట్టినా
నువ్వే పెట్టుగా.
నువ్వు మొక్కల మీద కూర్చునేనా?
బాధలే. బాగా పెట్టుమా, పెద్దగా పెట్టుకో.
ఆకు ఓడి కట్టుకున్నాడు. నేను అందుకు చూపిస్తాను.
నువ్వు మోకాలు ఉండనా?
మళ్ళీ మోకాళ్ళ మీద కూర్చో అట్లా
మనకు ఆ, మోకాళ్ళ మీద ఉండాలి చూడు.
అట్లా.
అదే మోకాలు మీద ఉండాలి.
బాగా పెట్టుమా పెద్దగా. మనకు ఆకులు ఒకళ్ళు దండిగా రావాలన్నీ, ఖర్జూరాలు కలకండ అన్నీ రావాలి.
ఫ్యాన్ కొద్దిగా స్లో తగ్గించారా?
సెంటర్ ఫ్యాన్స్
రే ఆ, కొంచెం సిలో ఉంటుంది.
అవినా గాలి లేచి
అంతేలే.
ఏళ్ళు కనపడుతున్నాయి.
పెట్టు, రెండు రెండు అయినా పెట్టేసేయి.
సెంటర్ కూడా సెంటర్ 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 కూడా
గాలి లేచి రెండు రెండు అయినా పెట్టు, కూర్చుంటా ఇట్నే.
ఫ్యాన్ ఆఫ్ చేసిన కావాలంటే ఒక పది నిమిషాలు చెమట వచ్చినా కాలే.
అక్కడ పెట్టు. ఆవులు
రేపు సెకండ్ ఒక నిమిషం ఫ్యాన్ ఆఫ్ చేయలే, ఫ్యాన్ ఆఫ్ చేయి.
వద్దులే, ఉంటే వాళ్ళ స్లో చేస్తాను.
ఏం కాదులే, ఒక ఐదు నిమిషాలు ఏం
ఫ్యాన్ ఉండిలే.
లేదు, లేచిపోతాను నేను ఆకలి ఒకరు.
కాదులే. వామి కదా అయిపోయినాక ఒక ఐదు నిమిషాలు ఏం కాదులే.
అట్లా అంతేలే.
ఏళ్ళు కనపడుతున్నాయి చూడు.
అట్లా కనపడాలి చూడు.
అద్దో ఆ వాళ్ళకు అద్దో ఆ చూడు ఏలు,
యాడా ఈడ ఒకటి పెట్టు.
అది ఏలు కనపడకూడదు.
ఈడ కాదు ఇట్లా.
మళ్ళీ ఆకేలేనా
బా ఫ్యాన్ ఇవ్వాలి, ఫ్యాన్ వేయాలి.
ఇది ఇక్కడ ఏంటి
ఇంకా నాలుగు ఆకులు పడతాయి, ఏళ్ళు ఏళ్ళు కనపడుతున్నాయి.
ఫ్యాన్ ఉంటే వాళ్ళు కొంచెం
అదే అదే ఏమని
లేచిపోతున్నాయి ఆకులు,
లేకుంటే వాళ్ళు అంటున్నా.
వద్దా?
వద్దులే వద్దులే, ఆఫ్ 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 చేయి.
ఆకులు లేచిపోతున్నాయి అని.
నేను కావాల్సిన ఆఫ్ చెప్తుంది.
ఉన్నది బావా.
ఏ మీ ఏళ్ళైనా బయటకు వచ్చిందా ఏమన్నా అద్దాలు?
ఒక్కరు పోసుకొని
ఒక్కరు పోయొద్దు బావా.
ఓ ఏళ్ళు కనపడుతుంది చూడరా వారకు.
రుమాలు కట్టుకున్నాక తప్పదుగా.
వా కాదులే కాదులే,
అది వారి మీద అయిపోయినాకనే మేడం వచ్చింది.
మేనమాయ కావాలని ఏం లేదు బాబా, దీనికి సంబంధం కాదులే,
నేను చెప్తాను కదా, ఎందుకు లేవుతుంది ఆయనకు తెలుసు కదా.
పోయొద్దు అసలు.
ఓకే,
పోయొచ్చులే కాదులే.
మధ్యలో మధ్యలో కాకైనా అట్లా పెట్టు
ఆ వారికి ఏమన్నా ఏళ్ళు కనపడుతుందమ్మా?
నచ్చినాక నేను పోచ్చా, నేను నాకు తెలుసు కాబట్టి నేను
మధ్యలో,
ఏళ్ళు కనపడకూడదు.
చెప్తాడా.
అట్లా పెట్టు. ఆకు ఒక్కటే పెట్టలే అట్లా అట్లా అంటే తొడిమలు కాకుండా.
దా దా పట్టుకునేవారా ఒక్కరు?
ఇంకా నువ్వు లేనా
దా దా లే అవినాష్,
ఒకరు
లాస్ట్కి ఎన్నైనా పట్టుకో, ఫస్ట్కి ఎన్నైనా పట్టుకో,
పోండి పోయి.
నిండా పోయాలన్నా నిండా పోయాలా పాపకు.
లాస్ట్కి ఎన్నైనా పట్టుకో. నువ్వు ఐదు సార్లకి
సరేలే, నాకు అది వద్దులే బావ.
ఒక పైన వచ్చినాక ఫ్యాన్ వేస్తాను పాప. కొంచెంసేపు
కొంచెం ఉండలేమ్మా, ఆపి మళ్ళీ కాయ వదిలేసుకో.
నిండా పట్టుకాలి నువ్వు నిండాలా.
ఇట్లా ఇట్లా ఉరగకుండా పట్టుకోమ్మా
పిరికిళ్ళు పట్టుకో. ఏంది
సవాలా తగులుకుంటుంది.
బావా. అన్ని కింద పడియాకు బావా.
సర్లే నన్ను అడుగుతుంటారులేనా అంటుంటారులేనా
కింద పడకూడదు.
నువ్వు అన్ని ఒకసారి వచ్చేట్లా నువ్వు ఐదు ఐదు టిప్పులకు పోయకూడదు.
చేస్తాకులే.
నువ్వు కొన్ని కొన్ని వేసుకో సరిపోతాయి.
ఐదు టిప్పులు పోచ్చా, ఐదు టిప్పులు పోచ్చా ఇంకా.
కొన్ని కొన్ని పట్టుకొని పోయి రెండు
రెండు
ఏం కొత్తగా ఉన్నట్టుంది.
ఏం కాదులే అట్లా చెప్పురా
ఉలుగుతాయి ఇక నువ్వు అన్నీ అట్లే వచ్చే. రెండు రెండు పెట్టుకొని ముట్టి
అట్నే పోవాలి, అది పిరుగులు కింద పడకుండా.
సర్లే పోతానాలే.
మళ్ళీ ఉండుమా,
రెండు రెండు ఉలుగుతాయి.
గట్టు కింద కడుతున్నావు ఊరికే.
ఆకులు
నువ్వు పడితే మళ్ళీ వల్ల నేను ఏం కాదులే, ఏం కాదులే కింద పడకూడదులే.
ఒళ్ళ పడితే కాదు, కింద పడకూడదు అంతే. ఏం కాదు,
మూడైనాయి.
మూడు అయినా ఎంచుకున్నాంలే మేము.
ఇంకా రెండు రెండు చిన్నగా పట్టుకోరు, నాలుగు ముక్కలు అట్లా పట్టుకోరు.
ఆవు
చేతి మీద పోసుకోవాలి.
అన్న కొత్తగా ఉన్నట్టుంది, అర్థం
నిండా రావాలా,
లేకుంటే ఐదు
కాలేదులే.
నిండా
ముక్కలకే పట్టుకో.
ఎప్పుడు కూర్చోలేదా?
రావాలి, నిండా రావాలా,
ఎప్పుడు కూర్చోలేదా?
ఓకే, కొంతమంది
నిండా రావాలా.
ఫస్ట్ టైమా?
కొంతమంది
నా నేను చెప్తే బాగుండదు.
అవులేనా అంతేలే, మనకెళ్ళి మంచిలే రేనా, మనకెళ్ళే.
చాలాసార్లు
మనకెళ్ళనా?
నీకు అన్న అవుతాడు.
అయితే
సరే
అందుకే మగలు అట్టబోతున్నాడు.
అంతే.
అయితే
నువ్వే
లేకపోతే మామూలుగా ఇటు
అట్లే ఒల పోసుకోమ్మా,
నువ్వు వచ్చి మేనమామ చేస్తుంటే నువ్వు అవుతున్నావు.
మూడు మూడు నాలుగు వచ్చారా ఐదు పిడికిళ్ళకు.
ఒల పోసుకో, ఒల పోసుకో.
వస్తావా?
అట్లే పెట్టు మళ్ళీ అట్లా
అట్నే పెట్టుకో.
పెట్టుకొని ఇట్లా వదిలే, అట్లా వదిలే, అట్లే పెట్టుకోమా, అట్లా
అట్లే పెట్టుందా అట్లా ఉంటే మళ్ళీ
అది అట్లా పెట్టుకో
అంతే.
మనకెళ్ళి తీద్దాం, వాళ్ళు తీయలే తీయనీళ్ళే. ఇంకా అందరు పట్టుకోరేమ్మా, ఒక చేయగలి ఇట్లా పట్టుకోరు
అంతేలే.
దాన్ని మేనమామ చేస్తుందమ్మా.
అందరు. మేనమామ ఇప్పుడు కదన్నా లాస్ట్ మేనమామ దోశలు.
లాస్ట్ నా లాస్ట్ నా పేరెంట్ చేస్తుందమ్మా.
సర్లే అయితే ఏటవా గడి మేనమామ రా, రుమాలు కట్టుకో.
దారాజీ
ఇది ఏం చెప్పా చెప్పా
రుమాలు కట్టుకో.
రుమాలు కట్టుకో,
అంటే
ఏ
మే టవాలి మే
నువ్వు కూర్చుందిరా, మేనమామ దోశలు
ఒళ్ళే కట్టు.
మే టవాలి.
రుమాలు కట్టుకో.
చెప్పాకులేరా, కట్టుకుంటే కట్టుకోడు ఊరు కొట్టు తప్పే వేయచ్చు, మనకు డబ్బులు వస్తాయి.
పోలీసు అది ఇటు
యాడిపోతాయి డబ్బులు, ఎందుకు రావు?
మోకాళ్ళ మీద.
మా మాకన్నా కాదు, నేను చెప్పకుంటే ఎట్లా?
తమ్ముడు
ఇది ఇట్లా పెట్టుకో. పోయినా ఇగో ఆకులు వేసి ఇప్పుడు
అట్లా
స్ప్రే స్ప్రే ఎట్లా వేసి అట్లా ఆకులు వేసి
ఆ పాప గడ్డ వేసినా వీని గడ్డ వేస్తూ ఏళ్ళు కనపడకుండా అంతేనా?
నువ్వు అర్సాకు, నేను మాట్లా నేను అడుగుతాను, దానికి జవాబు చెప్పాలా.
ఒక్కొక్క ఆకు ఇట్లా పొట్టలాగా పెట్టవా?
అంతవరకు ఏ గుర్తు మెడలో పడు దారము.
ఫైన్ పడుతుంది అయితే.
బొటికినేళ్ళు ఇట్లా పైకి వేసుకుంటే ఉండాలి నీకు మళ్ళీ నువ్వు
అట్ట అట్ట ఉండాలి.
కొంత గుజ్జిగా చేసుకో.
ఏం కాదులే, సరిపోతాలే.
ఇట్లా ఇట్లా ఉండాలి.
అన్న చెప్తానా ముందుగానే.
నేను చెప్పాకు పాప, చూస్తాను చూడకుంటే మంది దండిగా రాని మనకు.
అంతేలే,
పెట్టుకో, నువ్వు
సరిపోయిందిలే,
అంతేలే సాలే, నువ్వు రా.
పెట్టిరాగా, నువ్వు పెట్టిరా.
సరిపోయిందిలే.
ఏళ్ళు అంత గుజ్జిగా చేసుకున్నా నీకే ఇబ్బంది పడతారు వాళ్ళు, చంపుతారు నిన్ను మళ్ళా.
వా- ఇది దుడ్డు బాబు నీళ్ళు దాంట్లో పోయాలి నువ్వు.
కానీ నేను ఒక్క ఒక్కరు వైనీలే
ఆ ఒక్కరు పోసినాకనే దుడ్డు బాబు నీళ్ళు పట్టుకొని
అంటే చూస్తుంటే నాకేం అర్థం కాలేదు.
ఇదో ఇటు
దాంట్లో వేసుకొని తీసుకోవాలి.
వేయాలి, అందుకే చూస్తా. ఇప్పుడు ఎట్టేస్తారో మేము చూస్తాము ఇంకా.
వాళ్ళు నిలబెట్టారు.
అట్లా
ఇక్కడ ఎవరుండేది? తిరుపతిలో బండి
సర్లే మా ఇటు పెట్టి చేస్తారు కానీ వాళ్ళు
నిండా పోయాక పట్టుకోలేడు బాబు దుడ్డు, దుడ్డు బాబు నీళ్ళు ఉంటాయి.
ఊరుకొని రా, ఊరుకొని నుంచే పలానా ఎక్కడ పిచ్చివే.
వాళ్ళంటే
ఐదుటికి పోయాలి నువ్వు, ఒక్కటేసారి వచ్చే కాదు.
సరే సరే సరే
నిండా పోయాలా,
ఈయనకు తెలియదు తెలియకుండా ఉంది.
కొన్ని కొన్ని పట్టుకొని పోయి ఐదు టిప్పులకు
నిండా పోయాలా.
ఒక నాలుగైదు మచ్చుకుంది, ఇంకా అప్పుడే అయిపోయింది.
కొన్ని పట్టుకో, పిరికిట్లో కొన్ని అట్ట దండిగా పట్టుకోకుండా
సరే సరే
పోయి ఒక్కసారి
కొన్ని పట్టుకో.
ఒరే అడగలేదు ఒకటి అందుకో
ఐదు టిప్పులకు నీకు నిండుతుంది.
పడకుండానే ఉన్నాయి దాంట్లో.
కింద పోతున్నాయి మా,
పోయి
నిండా పోయాలా, నిండా పోయాలా, మేనమంత వచ్చింది, నిండా పోయాలనా?
కింద పోతున్నాయి.
కింద పోతున్నాయా?
ఉలకలేదులే పోయి.
నిన్ననే లే.
ఏంది మూడు దోశలు అయినాయి దీంట్లో,
మూడైనా లేదా నిండా వచ్చినావా పెదనా?
మూడు దోశలు ఆరు దోశలు
పైసలు అవుతారు మళ్ళా లారీ తెచ్చుకోవాలా.
పోయి
అలా తెచ్చుకుంటారులే, వాడు పోయి కేకే పోయి తెచ్చుకుంటా లారీ. అక్కడ పెట్టేసి అంటే బయట వచ్చాది ఒక పేరు మూసుకుపోయి ఇంకా.
ఐదు దాదాపు దుబాయ్ తగిలించరా.
పెట్టు.
మురికి నీళ్ళతో పైకి లేపాలి.
నువ్వు బట్టుకునేళ్ళు రెండు చూపారా బట్టుకునేళ్ళు
బొడి గుజ్జి చేసుకున్నా,
అట్లా
గుజ్జు చేసుకో.
గుజ్జి గుజ్జితో ఇట్లా గుజ్జి చేసుకో బొడి అట్లా
అందుకే దండిగా పెట్టి దండిగా కాక
అట్ట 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 పెట్టుకో బట్టుకునేళ్ళు.
అట్లా. అందుకే నీకు అట్లా చెప్పింది, ఇచ్చుకుంటే నువ్వే ఇబ్బంది
అట్లా
అది
పడతావనింది.
ఉండు ఉండు, ఎందుకెత్తన్నాడు ఎందుకెత్తన్నా మా పిల్లకి మెడలో
అడుగు అడుగులే.
నువ్వు పెట్టు, నువ్వు పెట్టు, అది పెట్టు, నువ్వు అది పెట్టులే.
అన్నా ఉంటానికి రండి, నా చేతికి పెట్టలే.
ఉండు, చెప్తా ఒకసారి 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 చెప్తా.
ఎందుకెత్తన్నా మా పాపకు విజయ్?
అయినా వాళ్ళు చెప్పాలి.
ఎందుకై మేడం అడగాల్సింది వాళ్ళు కాదు.
ఇదికి వస్తాను.
ఎందుకు ఎత్తున్నావు అది?
అందుకే అందుకే
అది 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 ఇప్పుడు ఒప్పుకున్నా.
ఇది ఇట్లా వెనక్కి పోయి
ఎలకు
ఒక్క పిల్లలు పెట్టి మళ్ళీ తీసుకుంటాడు,
ఇట్లా ముందుకు తగిలించుకొని ఇట్లా వెనక్కి రావాలి నువ్వు. చెప్పలేదే దివ్య
ఎనికి పోయి
మే మేరీ ప్రియా
విజయ్
వెనక్కి పోనీ
నీ వందరు నాకు
ఓకే.
అర్థమైందా? ఇట్లా దాంట్లో పోనిచ్చి ఇట్లా ఇట్లా తగిలి
నాకు రాదు, పెట్టు.
మళ్ళా మళ్ళీ
విజయ్
మళ్ళీ తీసుకుంటాను.
తీసుకుంటుంది.
చేతులు పైకెత్తి ఉండు.
ఉండు, ఏంటి అట్లా ఎవరిని అడిగినావు నువ్వు?
ఉండు, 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 ఉండు.
ఏంటికి ఎవరిని అడిగినావు?
అడుగు వాళ్ళని
ఎవరిని అడగాల?
అందరిని అడగాలి నువ్వు తెలివైంది పెట్టు మళ్ళీ
అడుగు, వాళ్ళ అబ్బ అన్నాడు అడుగు,
వాళ్ళ అబ్బాయి చూడు పెద్దోడు.
మళ్ళీ తీసుకుంటుంది.
ఎడమైనా ఏమి
వాళ్ళ పెద్దయిన అడుగు, వాళ్ళ వాళ్ళని
మరి వాళ్ళ బావ అన్నాడు,
చెప్పు,
అడుగు.
వాళ్ళ అన్న అన్నాడు.
మా మమ్మల్ని చేసుకుంటున్నా దివ్యకి చేసుకుంటున్నామని
ఎందుకు ఎత్తున్నావు రా? కారణం చెప్పాలి, ఎందుకు ఎత్తున్నావు?
ఏంటికి ఎత్తనా మా పిల్లకి మెడలను?
చెప్పు.
ఏం చెప్తాను అడుగుతాడు.
చెప్పు.
నువ్వు అడుగు, నీకు మాటకు జవాబు చెప్పు నాకు.
పిల్లోని చేసుకుంటున్నాము.
చెప్పు, వాళ్ళ అమ్మని
మీ
ఏంటికి ఎత్తనా మా పాపకు
అడుగు,
అమ్మాయిని మా అబ్బాయిని
మెడలో?
సముద్రమేనా
చేసుకుంటున్నాం మనం.
అన్నకు చెప్పు.
చెప్పుకో చెప్పుకో, నీకే లేట్ అవుతుంది.
బావా?
ఎందుకు ఎత్తున్నావు?
మీ అల్లునికి ఇస్తున్నాం.
దివ్యకి చేసుకుంటున్నావని చెప్పు పిల్లోనికి.
మా అల్లునికి కాదు, మీ ఇంటి పాపను మా ఇంటికి చేసుకున్నా మా
కాదు, మా
మీ ఇంటి పాపను మా ఇంటికి చేసుకుంటున్నాం.
మా పుత్రికి పుత్రికి చెప్పు.
ఆ మీ ఇంటి పేరు ఏం పేరు ఇంటి పేరు ఏం పేరు?
ఎద్దులా.
ఎద్దుల.
ఆ, పిల్లల పేరు ఏం పేరు?
పృథ్వీరాజు.
ఆ, మా పాప నేను చేసుకుంటున్నావు, వాళ్ళ ఇంటి పేరు చెప్పు చదువు.
గాలిపోతుల.
ఆ, ఆ, ఇంకా ఊరికే గాలిపోతులు అంటే?
గాలిపోతుల సుప్రియను ఎద్దుల పృథ్వీరాజుకు ఇచ్చి పెళ్లి చేస్తాను.
ఆ, ఓకే ఇంకా కానీ అట్లే పైకి వచ్చి ఎన్నికి రాని.
పైకి పోనీ.
నూట పదాలు పెట్టానా? అవునా? నూట పదాలు పెట్టు.
ఆ, ఓ, ఉండు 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 ఉండరా ఉండరా ఉండరా.
నూట పదాలు
ఐదు వందల పదిలు పెట్టాలి, నూట పదిలు కాదు, ఐదు వందల పదహారులే.
ఎంత? నీరు
లేదులే.
ఒకరు చెప్పాలి.
అంటే నూట పదాలే.
మరి ఒకరు ఐదు అంటే
లేదులే.
ఏం కాదు. అవి వచ్చాయిలే, అన్నీ వచ్చాయిలే, ఆడిపోతారు.
ఎవరైనా ఇస్తానులే. ఇంకా అయిపోలేదు కదా.
విజయ్ అట్లే ఎనికి వానిచ్చి మేము జడ పైకి ఎత్తారు వాళ్ళు.
ఇస్తానులే.
వాళ్ళు ఎత్తుతారులే, ఇట్లా చక్కనే ఉంది.
చక్కగా,
అట్లే చక్కగా అట్లే అట్ట ఇంకా అట్లే రాని, ముందుకు రాని.
వాళ్ళు వాళ్ళ
వాళ్ళు వాళ్ళు ఇచ్చు ఇంకా అట్లే ఇంకా కింద ఇచ్చు.
వాళ్ళు
ఆ, నీకు
ఆ రింగు తీసుకోమా రింగు.
అవి నీ నీ మీ- నీ- నీ భార్యకి ఇచ్చుకో నీరజకు. మా బాబాకి ఏవి పట్టు మరి నీ సొమ్ము అవి నీ తీసుకో, నీవేవి. మరి నీరజ నీ సొమ్ము నీవేవి.
ఊరికి అట్ట ఎంత మెడలనుకున్నావు కదా.
పట్టుకొని మనం తొమ్మిది మంది పట్టుకుంటారు.
పదకొండు మంది కూర్చున్నారులే.
మీరు తొమ్మిది మంది.
ఆ, తొమ్మిది మంది పట్టుకోరు, పదకొండు అంటే పదకొండు పట్టుకోరు.
నువ్వు ముందరికి రమ్మ బుజ్జి.
మా ఎంచుకొని కూర్చోరు మా.
ఖర్జూరాలు దాంట్లో
మా ఎంచుకొని కూర్చోరు.
ఇది పట్టుకోమని వాళ్ళు వదిలే పెట్టు ఖర్జూరాలు.
ఆ, ఎన్నికెళ్ళ
దగ్గర కానీ కొంచెం మా ఏం అట్ట పెట్టినారు? మీ అట్ట కాదు, మే అందరూ అందరూ అనకాలి కూర్చుకోరు. అట్ట ఆడ మా ఎట్ట
అయినా దారి చాలా.
ఒకవేళ తాగు పెట్టాలి. ఒక నువ్వు అవలకుండా నువ్వు కొంచెం జరుగుమా వచ్చి మీరు ఆనుకోరి మా వచ్చి ఆడ ఆకు పెడతారు. అవి నీ కొడుకువి, నువ్వు ఎగబెట్టుకోకుండా అవి నీకేంగా.
పెట్టు అంటే మిగతా వాళ్ళకి మిగతా పెట్టుకోండి.
చదువుతా నేను.
వాళ్ళకే.
కరవ కరవ దాయి
ఇలా చేతులన్నీ బాగా ఖుషిగా పట్టుకొని నేను పైకి ఎగేస్తాను.
అందరూ ఎడల్పు కానీ ఎడల్పు పెట్టుకోకుండా ఆనుకొని పట్టుకోరు, పాపతో పాపతో కలిపి.
అంతే అట్లా పట్టుకోండి. నేను ఎగేస్తా, ఎవరి చేతుల్లో పోలేదు వాళ్ళకి.
సంతోషం మళ్ళీ మధ్యలో.
మంచిగా ఒక ఆకు పెట్టు.
అంతా వేసు.
నువ్వు జరుగు మా కొంచెం.
అంతా వెడల్పున పెడుతున్నా.
ఇచ్చాను.
పైకి పెట్టు.
కానీ అదేనా ఇద్దరికి మళ్ళీ సంతోషాలు ఇద్దరికి నీరజమ్మలే నేను క్లాస్గానే మాకు కూర్చోాల్సింది మరి క్లాస్గానే పాప ఒక్కటే బాగా కూర్చోాల్సింది.
బాగా కూర్చొని నువ్వు ఏడున్నావు, చేతులు ఏడున్నాయి, ఇబ్బందిగా ఉన్నావు నువ్వు.
లే పాప ఒక్కటేలే
ఒక్క సేమ్ ఎట్లా నీరజ
అటు సైడ్ జరుచుకో, బాగా కూర్చో, బాగా కూర్చో, ఇబ్బంది పడకు, బాగా కూర్చో, ఇబ్బంది పడుతున్నావు.
అంటే నాలుగు కూర్చొని ఒక్కసేపు
ఎంతమంది ఉన్నారు?
ఊరు చదువుతారు వాళ్ళ ఇష్టం అది.
సర్లే, అవి
అట్లా పెచ్చా మళ్ళీ పన్నెండు వాళ్ళకి
జరుపు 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 చేయి జరుపు సందు పెట్టకుండా
అందరికీ వచ్చిన వాళ్ళకు తాంబూలం ఇచ్చి అంతే అయిపోతుంది.
అడుగుతూ
జరుపు. మరి నువ్వు
ఆనుకొని పెట్టదమ్మా,
ఆనుకుని పెట్ట బొక్కలు పెట్టకండి.
ఏందో
బొక్కలు పెట్టకుండా అట్లా ఆనుకొని పెట్టుకోండి.
అన్ని చేతులు ఒకే చేయి మధ్యనే కలిసిపోవాలి.
వద్దు వద్దులే, ఆకులు నిలబడకుండా
ఆకులు లేచనైనా
బేర్సు.
పెడుతున్నా. పెద్దగా తెచ్చినారులే, పెద్ద పెద్దగా ఉన్నాయి ఆకులు.
పట్టుకుంటారులే ఆకులు.
ఈ మధ్యన పెళ్ళిళ్ళు అయితే తెగిన ఆకులు ఉండిచ్చన్నారా తోటలో?
అందుకేనంటే అందుకే పెద్దగా ఉన్నాయి ఉన్నాయకనేలే.
ఒక్కొక్కసారి పెద్దగా వచ్చాయి,
అసలు ఏడు లేదు
పెద్దగా ఉంటేనే బాగుంటుంది.
అబ్బాయి ఇప్పుడే దాంట్లో బాగా రేడియో లేదు, ఒక దాంట్లో కూడా బాగా వచ్చింది.
వచ్చినాయి. పాపలు చేస్తున్నాయి.
ఏం అడుగు
ఆయన కొంచెం లోపలికి వచ్చాను.
నేను వస్తున్నాలే.
ఏ రా రామే రాకపోయింది ఆయన.
అడిగాను.
అక్కనే అక్కడనే ముందర సెంటర్లో ఊహిస్తూ
అవును, అదే ఇక్కడ
ఇక్కడ ఏం చేస్తున్నారు? నువ్వు పట్టుకో దోశలు, నువ్వు పట్టుకో పో.
పూల పెట్టుకుంటే ఎలుకలు పెట్టు ఆకులన్నీ, ఆకులన్నీ ఎలుకల పూల పెట్టాకు.
చూస్తున్నారులే. దాదా ఇది ఇదే.
సెంటర్లో పెట్టు పెట్టు.
సెంటర్లో పెట్టలేను, చాలే సెంటర్లో పెట్టు. వద్దనా పెట్టు, రంగు రంగు లేకుండా పెట్టు.
ఆడ
అంతేలే, ఇంకా మళ్ళీ సెంటర్లో వస్తాలే.
సరే సరే.
చూడమ్మా, ఏమన్నా కనపడుతుంది పెద్ద.
లేదులే నాంగ లేదులే.
కానీ ఇంక పోయి చేతులు నయ్యో ఎంతసేపు.
వాళ్ళు అందుకే శాంతి అవుతుంది, లేట్ అవుతుందని నేను చాలే అంటున్నా.
అమ్మని అడుగురా రాము, ఓ రాము, అమ్మని అడుగు.
ఏళ్ళు కనపడుతూనే ఉంటాయి. నువ్వు ఆకులు పేర్చడం ఒకటి, ఏళ్ళు కనపడుతూనే ఉంటాయి. ఏమా అడగచ్చు, మాట్లాడు.
ఇంకా సుజీత్ అందు పిలుచుకొని ఇంకా
ఉండాలి, అందరూ ఉండాలి.
బావా
ఏళ్ళు ఏళ్ళు కనపడుతూనే ఉంటాయి. ఇంకా.
కుర్మ ఒక్కరు నాకు కాళ్ళు పెట్టుకుని.
అదే నాకు అవే
దోశలతో.
కొంచెం జరుగు
పసుపు కొమ్ములు కలిసినారు కానీ ఒక్క పెళ్ళే
జర జరుగు
ఆడ వాళ్ళు చెప్తారులే.
జర.
బాధ అన్ని పప్పరమెంట్లే పడుతున్నాయి.
అంతటా పోయి
నువ్వు తినలేరు ఇంకా ఆటగడ పెద్దలు ఉంటాయి పప్పరమెంట్లు.
ఏందమ్మా
ఒక పిల్లన్న కావద్దా?
అంతటి పోయి
ఐదు కేజీలు దోశలు ఇళ్ళకే పోతుందా?
ఓ ఐదు కేజీలు తిన్నారు ఒక పెళ్ళు.
ఐదు కేజీలు ఇళ్ళకే.
అన్ని పప్పరిమెంట్లు పసుపు కొమ్ములే ఉన్నాయి. అన్ని పసుపు కొమ్ములే ఉన్నాయి నాయనా.
మీరు భాగాలు పంచుకోవాలి అన్నీ.
పసుపు కొమ్ములు కంటే పంచుకుందిరా మా ఊర్లో మచ్చుకుంది పసుపు.
ఒక వేలు ఒక వేలు డివైడ్ చేసుకొని
బావా పదకొండు
ఎవరికి వాళ్ళది.
పసుపు మా ఊర్లో మచ్చుకుంది.
పదకొండు గట్ట పోయి బావా, పదకొండు కానీ ప పదహైదు కానీ పోయి ఎంచుకొని
పదకొండు వేలేనా?
ఒక్కరు కాలవని పసుపు
పదకొండుకు అయిపో అయిపోయి దండి దగ్గర పట్టుకొని పోయి పదకొండు పోయి పదకొండుకు
కలుపుతారు.
అంతే అంతే అంతే.
అయిపోకపోతే పదహైదు పోయి. ఇక
ఎన్నేనా? మూడు
మధ్యలో
ఏమా
ఎన్ని
ఫ్యానే ఫ్యానే
ఐదు
ఐదు.
ఫ్యానే.
పోయి పోయి
నాకు
అది ఒక అన్న ఆకు బోల పడుతున్నా అట్లా.
అన్ని పసుపు కొమ్ములే ఉన్నాయి, ఒక పెళ్ళే లేవు అసలుకి.
పసుపు కొమ్ములే పడుతున్నాయి. ఒక పెళ్ళి లేవు.
మీకే మా అవసరం ఆడేటప్పుడు పసుపు కొమ్ములు.
ఏడా పసుపు మచ్చుకుంది.
అన్ని పసుపు కొమ్ములే ఉన్నాయి, ఒక పెళ్ళే లేవు
ఒక్క ఒక్కటి కూడా కనిపించలే, అన్ని పసుపు
ఎనిమిది
అసలుకి.
కనిపిస్తున్నాయి.
ఆ యాకు గోళ్ళ పట్టించారా?
తొమ్మిది
ఒక పిల్ల కనపడలే. అన్ని పసుపు కొమ్ములు, అన్ని పప్పరిమెంట్లు అవి ఉన్నాయి.
చూడు చూడు అన్ని పసుపు కొమ్ములు పప్పరిమెంట్లు
ఒక పిల్ల కనపడకుండా
అన్ని పెళ్లి కూతురికే పెడతాం పసుపు కావాల
మేలు కానీ బాగా చాక్లెట్ బాగా
యాలా పిల్లలు సపరేట్.
తినుకుంటూ పోతుంటుంది.
పదకొండు
ఏం బావా బావనేదా నేను నాకు సెకండ్
బాగా అవుతావా?
టవాల్ ఏది? ఒరే టవాల్ తెరా టవాల్ తే.
సెకండ్ అన్న నాకు అన్న
కిందనే
తాంబూలంలో పెట్టు.
ఆకు ఒక అది పెట్టుకో.
ఆకు ఒక్క తీసుకొని ఆకు ఒక్కలో పెట్టాలి.
ఆ కుక్కలో తాంబూలంలో పెట్టి పెట్టు.
మూడు ఒక్కలు వేసి రెండు ఒక్కలు బావా.
కొత్తగా ఉన్నారు వీళ్ళు.
రెండు ఒక్క పేర్లు మూడు ఆకులు.
నువ్వే చదువుకోమ్మా.
కొత్తలే
ఏ రూపాయలు సై బావా
పదకొండు మంది.
ఒకటో సైడ్
సెంటర్లో పెట్టు.
రెడీచా?
అన్నా
సరిపోయిందా?
అంతే అంతే.
పోయేస్తున్నాగా దాని తప్పమ్మా వాళ్ళ మీదకి రానియరు అట్లా.
వేసుకోండి మళ్ళా. చప్పట్లు
ఆ పాపకు ఓలి పెట్టలేదు కదా, మర్చిపోయినా.
ఏనా
పాపకు ఓలి పెట్టలే, పదహారు రూపాయలు పెట్టింది కదా దక్షిణ పట్టినా మా పాప దాంట్లో
పెట్టలేదునా?
పెట్టినలే
పెట్టాలా?
ఏది
వాని దాంట్లో దాంట్లో పెట్టాలి.
ఫస్టే పెట్టినా
ఏది మా లేదన్నా
లేదు పెట్టలే.
పెట్టలే.
పెట్టలేదు.
ఇప్పుడు పెట్టి పెట్టి ఏనాలి. ఇప్పుడు కామం పెట్టి పెట్టి
పదహారు రూపాయలు పెట్టు.
పదహారు రూపాయలు పెట్టలే.
ఏనాలి. కూర్చో అట్నే కూర్చొని లేక పెట్టినాక లేచులేదు,
కూర్చోలేమ్మా,
లేదు మేము అందరికి ఇట్లే కూర్చున్నాము.
పెట్టినాక లేచులే. ఒక ఇరవై పెట్టాలి అంతే ఉంది.
ఇరవై పెట్టకూడదులే పెట్టకూడదులే, పదహారే పెట్టాలి.
అట్లా పెట్టకూడదులే, పదహారే పెట్టాలి.
వాళ్ళు లేని పిల్లలు చేసుకున్నారంటారు.
అంతే అంతే అంతే.
రూపాయలు నోటు లైన్ దాకా పెట్టిన దానిలో నేనే ఎక్కించుకోలేదు రూపాయి.
అందుకే
తాంబూలంతో పెట్టు,
ఏం చేస్తామమ్మా వీళ్ళకు నేనే అందరికీ
అటు చేయకూడదు.
అయినా కూడా మనం
వాళ్ళు ఇంటికాడ తెచ్చుకుంటారు, యాడ తెచ్చుకుంటారు, మరి ఇంటికి తెచ్చుకుంటారు.
ఒళ్ళ ఒళ్ళ పెట్టు.
ఒళ్ళు పెట్టించుకోమ్మా.
కాదు.
అట్లా ఆ ఓలి పెడితేనే నాకు పిల్లలు అయ్యేది వాళ్ళకు.
ఇప్పుడు ఒక బిడ్డని ఇచ్చిన వాళ్ళు పెద్దోళ్ళకి, రెండో బిడ్డ.
రెండు నాలుగు.